హీరోయిన్ సమంత ఈమె నటిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి దాదాపు పదిహేనేళ్ళు పూర్తవుతుంది అంటే ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తాజాగా ఈమె ఇండస్ట్రీకి వచ్చి పదిహేను సంవత్సరాలు పూర్తవడంతో హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డు ఇచ్చి సత్కరించారు. ఏమాయ చేసావే మూవీ ద్వారా ప్రేక్షకుల మనసు దోచుకున్న సమంత మొదటి సినిమాతోనే మంచి సక్సెస్ అయితే అందుకున్నారు. దాంతో వరుస ఆఫర్లతో దూసుకెళ్లారు. అతి తక్కువ కాలంలోనే తెలుగు, తమిళ భాషలో అగ్ర కథానాయకులందరితో నటించి మెప్పించారు. అయితే తాజాగా చెన్నైలో సమంత గారు పదిహేను సంవత్సరాలు సినీ ఇండస్ట్రీని పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక ఈవెంట్ని ఏర్పాటు చేసి ఘనంగా సత్కరించారు. ఈ నేపథ్యంలో ఆమెను ఇంటర్వ్యూ చేయగా తన తొలి చిత్రం ఏమాయ చేసావే మూవీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. ఈ చిత్రం గురించి సమంత మాట్లాడుతూ, నా తొలి చిత్రం ఏమాయ చేసావే మూవీలో ప్రతి షాట్ కూడా తన జీవితంలో గుర్తుండిపోతుందని చెప్పారు. ముఖ్యంగా జెస్సీ పాత్రలో కార్తీక్ను గేట్ దగ్గర కలిసే సీను తన ఫస్ట్ షాట్ అని, అది తన జీవితాంతం గుర్తుండిపోతుందని తెలియజేశారు. అంతేకాకుండా డైరెక్టర్ గౌతమ్ మేనన్ గారు ఈ సినిమాను అద్భుతంగా తెరకెక్కించారని, ఆయనతో పనిచేయడం మంచి అనుభూతిని కలిగించిందని వెల్లడించారు. దీనితో పాటుగా ఈ పదిహేను సంవత్సరాల్లో తనకు మార్గనిర్దేశం చేసేవారు లేకపోవడంతో కొన్ని మంచి మంచి సినిమాలు వదులుకున్నానని తెలియజేశారు. ప్రస్తుతం సమంత గారు తెలుగులో ఏ ఒక్క మూవీలో కూడా నటించట్లేదు. బాలీవుడ్లో కొన్ని వెబ్ సిరీస్లో అయితే నటిస్తున్నారు. పదిహేను సంవత్సరాలుగా సినీ ఇండస్ట్రీని ఏలుతూ ఎందరి మనసులో దోచుకున్న సమంత గారి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.